Wanaparthi Palace ఆవరణలో ఉన్న పురాతన Gundubavi ఇది. ఇప్పుడు జలకళతో పరవశించిపోతుంది. తన పైనుంచి వీస్తున్న చల్లని గాలికి కదలాడుతున్న అలల ఆనందంతో ఓలలాడిపోతుంది. ఎప్పుడో నూట యాభై ఏడేళ్ల క్రితం నిర్మించిన ఈ Gundubavi చాలా కాలంగా పాడుబడిపోయినా మళ్లీ ఇప్పుడిలా జలకళను సంతరించుకుంది. ఈ గుండుబావిని ఆరున్నర దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాను. నేను గమనిస్తున్నప్పటి నుంచి ఎప్పుడూ ఇంతగా నీటిమట్టం పెరగలేదు. అంతకుముందెప్పుడైనా ఇంత పైవరకు నీళ్లొచ్చాయో లేదో తెలీదు. కాని ఇప్పటికైతే ఇది చాలా అరుదైనది, అపురూపమైనది. వనపర్తి ప్యాలెస్ను దాని సంస్థానాధీశులు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో నిర్మించారు. ఈ ప్యాలెస్ నిర్మాణానికంటే ముందు దాని ఎడమవైపున ఈ గుండుబావిని పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో నిర్మించారు. దీని పేరు Garuda Pushkarini. ఈ బావి గుండ్రంగా ఉంటుంది కనుక వ్యవహారంలో ఇది Gundubavi అయిపోయింది. ఈ ప్యాలెస్లో రాజకుటుంబీకులు, సంస్థాన ఉద్యోగులకు మంచినీటి అవసరాలు తీర్చే ఈ గుండుబావిని పంతొమ్మిది వందల పద్నాలుగులో బండరాళ్లతో పునర్నిర్మించారు. నిజాంకు వలసగా ఉన్న వనపర్తి సంస్థానం స్వాతంత్రానంతరం భారత్ యూనియన్లో విలీనమైన తొలి సంస్థానం. ఆ తరువాత పుష్కర కాలానికి వనపర్తి చివరి సంస్థానాధీశుడు రామేశ్వరరావు ఈ ప్యాలెస్లో పాలిటెక్నిక్ కాలేజీని స్థాపించారు. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేటు రంగంలో స్థాపించిన తొలి పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ కళాశాల. ఈ బావి నీరు వ్యవసాయానికి ఉపయోగించకపోయినప్పటికీ నీళ్లు తోడడానికి ఆ రోజుల్లో మోటార్లు లేవు కనుక దీన్ని మూటబావిగానే నిర్మించారు. ఈ ప్యాలెస్లో పాలిటెక్నిక్ ఏర్పడిన తర్వాత దీని ఆవరణలోనే నిర్మించిన ఉద్యోగుల క్వార్టర్స్కు, మూడు హాస్టళ్లకు ఈ Gundubavi నుంచే తాగునీరు సరఫరా అయ్యేది. ఆ ఆవరణలోనే పద్నాలుగేళ్లు పెరిగిన నేను తొలిసారిగా Gundubavi ఎండిపోవటం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రాంతంలో జరిగింది. అప్పుడు ఈ బావిలో బోరు వేస్తే పుష్కలంగా నీళ్లు పడ్డాయి. కొంతకాలంగా Gundubavi ఎండిపోయింది. మెయింటెనెన్స్ లేక బావి బాగా దెబ్బతినింది. మొదటి అంచెలోని ప్లాట్ఫామ్ దెబ్బతినింది. అక్కడక్కడా రాళ్లు ఊడిపోయాయి. బావి రాతి కట్టడానికి మధ్యలో రాళ్లు దూర్చి ఏర్పాటు చేసిన మెట్లు కూడా కొన్ని విరిగిపోయాయి. ఈ ప్యాలెస్ చుట్టూ తమ బాల్యం గడిపి విదేశాల్లో స్థిరపడిన పాలిటెక్నిక్ కళాశాల పూర్వ అధ్యాపకుల పిల్లలు ఈ Gundubavi దుస్థితిని చూసి బాధపడిపోయారు. వారు ఏం చేశారో తెలీదు కాని ఏడాదిన్నర క్రితం గుండుబావిని బాగుచేయటంతో ఇది పూర్వవైభవాన్ని సంతరించుకుంది. శతాబ్దంన్నరగా ఈ Gundubavi ఎందరి దాహార్తి తీర్చిందో. తల్లి స్తన్యంలాగా కమ్మనైన దీని నీళ్లను ఎందరు తాగారో. కాలగమనంలో ఇది ఎన్ని మార్పులను చూసిందో. ఈ Gundubavi తన గుండెల్లో ఎన్ని జ్ఞాపకాలను దాచుకుందో. తనపై వీస్తున్న చల్లని గాలికి కదలాడుతున్న అలలతో Gundubavi తన జ్ఞాపకాలను నెమరువేసుకుంటున్నట్టుంది. జలకళతో ఇలా ఉబ్బి తబ్బిబ్బవుతుంది.